అందరికీ నమస్కారం. ఏపీలో సరికొత్త సర్వేలతో రోజురోజు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్ని వీటెక్కిస్తున్నటువంటి తరుణంలో మీతో నేను మీ కేడీఆర్ టీంతో పాటు అనేక జిల్లాల్లో ఉన్నటువంటి సీనియర్లు జర్నలిస్టులతో, అత్యంత విశ్వసనీయత కలిగినటువంటి జర్నలిస్టులతో సరికొత్త సర్వేని చేయడం జరిగింది. జిల్లాల వ్యాప్తంగా అంటే ఇరవై ఐదు ప్రస్తుతానికి ఇరవై ఐదు జిల్లాలు ఉన్నప్పటికీ మా సర్వే టీం చేసినటువంటి సర్వేలో ఉమ్మడి జిల్లాల వారీగా చేయడం జరిగింది. దాదాపు పదమూడు జిల్లాల్లో సర్వే చేయడం జరిగింది. ఆ సర్వే ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో మనం పరిశీలిస్తున్నాం. అయితే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో టీడీపీ జనసేన పొత్తుతో వెళుతున్నటువంటి పరిస్థితులు, మరొక పక్కన ఒంటరిగానే వైఎస్ఆర్సీపీ రెండు వేల ఇరవై నాలుగులో పోటీ చేసే అవకాశాలు కనిపిస్తున్న తరుణంలో ఈ పదమూడు జిల్లాలో రాజకీయ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, ఏ పార్టీలు గెలుపు అవకాశాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు మనం పరిశీలించబోతున్నాం. అయితే మరొక విషయం కూడా వినిపిస్తుంది, దాని మీద ఇప్పటివరకు ఎలాంటి సర్వే కూడా చేయలేదు. టీడీపీ జనసేన బీజేపీ అనే విషయాన్ని ఇంకా పరిగణలోకి తీసుకోకుండా టీడీపీ జనసేన వైఎస్ఆర్సీపీ ఈ తరువాత ఇప్పుడిప్పుడే కాంగ్రెస్ బీజేపీ అందరినీ పరిగణనలో తీసుకున్నప్పటికీ కూడా ఈ పొత్తులో మాత్రం బీజేపీని పరిగణలోకి తీసుకోకుండా జరిగినటువంటి సర్వేని ముందుగానే తెలియజేస్తూ, సర్వేలో భాగంగా జిల్లాల వారీగా ఇప్పుడు మనం ఎవరు ఎన్ని సీట్లు గెలుచుకోబోతున్నారన్న విషయాన్ని, రెండు వేల ఇరవై నాలుగు జరగబోయే ఎన్నికల్లో ఎవరు ఎన్ని సీట్లు గెలుచుకోబోతున్నారన్న విషయాల్ని ఇప్పుడు మనం పరిశీలిస్తాం. శ్రీకాకుళం జిల్లా తీసుకున్నట్లయితే శ్రీకాకుళం జిల్లా ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా వ్యాప్తంగా పది అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ పది అసెంబ్లీ నియోజకవర్గాల్లో టీడీపీ జనసేన కూటమి ఇక్కడ విజయం వైపు దూసుకుపోతున్నట్లుగా మనకు సర్వే రిపోర్ట్లు వస్తున్నాయి. దాదాపు ఎనిమిది అసెంబ్లీ నియోజకవర్గాల్లో టీడీపీ జనసేన కూటమి విజయం సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి. వైఎస్ఆర్సీపీకి ఈ జిల్లాలో ఒక్క సీట్లకే పరిమితమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఒక్క చోట పోటాపోటీ ఎన్నికలు జరిగేటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరో జిల్లా విజయనగరం జిల్లా. విజయనగరం జిల్లా వ్యాప్తంగా తొమ్మిది అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ తొమ్మిది అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఆరు చోట్ల టీడీపీ జనసేన కూటమి అభ్యర్థులు విజయం సాధించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. రెండు చోట్ల మాత్రం వైఎస్ఆర్సీపీ అభ్యర్థులు గెలుపొందే అవకాశాలు ఉన్నాయి. ఒక్క చోట పోటాపోటీ ఎన్నిక జరిగేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. మరో మరో ముఖ్యమైనటువంటి జిల్లా విశాఖపట్నం. ఎందుకు ఇది ముఖ్యమైన జిల్లా అంటున్నామంటే, ఇప్పుడున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఆంధ్రప్రదేశ్ క్యాపిటల్గా విశాఖపట్నాన్ని మారుస్తాం అని ప్రకటించిన తర్వాత కూడా ఇక్కడ మా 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 సర్వేలో తేలినటువంటి విషయం ఏంటంటే, పదిహేను అసెంబ్లీ నియోజకవర్గాలు ఈ జిల్లాలో ఉన్నప్పటికీ దాదాపు పదమూడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో టీడీపీ జనసేన కూటమి విజయ దూబిని మోగిస్తుందన్నది మనకు వస్తున్నటువంటి రిపోర్ట్స్. ఇక్కడ వైఎస్ఆర్సీపీకి ఒక్క సీటు కూడా గెలిచేటువంటి అవకాశాలు కనిపించడం లేదు. రెండు చోట్ల మాత్రం పోటీ వైఎస్ఆర్సీపీ టీడీపీ జనసేన కూటమి మధ్య జరిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అయితే ఇక్కడ మరొక జిల్లా తూర్పుగోదావరి జిల్లా. రాష్ట్ర రాజకీయాలనే మార్చేసే జిల్లాలు ఉభయ గోదావరి జిల్లాలు అంటాం. అలాంటిది తూర్పుగోదావరి జిల్లాలో పంతొమ్మిది అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ పంతొమ్మిది అసెంబ్లీ నియోజకవర్గాల్లో దాదాపు పదిహేను అసెంబ్లీ నియోజకవర్గాల్ని టీడీపీ జనసేన కూటమి గెలుపొందే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక్కడ ఒక్క సీట్లో కూడా వైఎస్ఆర్సీపీ ఖచ్చితంగా గెలిచే సీటు అని చెప్పడానికి ఏ ఒక్క సీటు కూడా తూర్పుగోదావరి జిల్లాలో కనిపించడం లేదు. నాలుగు చోట్ల మాత్రం తీవ్రమైనటువంటి పోటీ నెలకొల్లి పోటీ ఎదుర్కొంటున్నారన్నది చెప్పక తప్పనటువంటి అంశం. మరొక జిల్లా పశ్చిమ గోదావరి జిల్లా. పశ్చిమ గోదావరి జిల్లాలో దాదాపు పదిహేను అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. పదిహేను అసెంబ్లీ నియోజకవర్గాల్లో టీడీపీ జనసేన కూటమి పదమూడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో గెలుపొందే అవకాశాలు ఉన్నాయి. రెండు చోట్ల మాత్రం పోటాపోటీ జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. దాదాపు ఉభయ గోదావరి జిల్లాలో టీడీపీ జనసేన కూటమి క్లీన్ షిప్ చేసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. దీని ప్రభావం విశాఖపట్నం నుంచి తూర్పుగోదావరి జిల్లా వరకు చాలా వరకు జనసేన టీడీపీ కూటమి వైపే అభ్యర్థులందరూ కూడా విజయం సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరొక జిల్లా కృష్ణా. కృష్ణా జిల్లాలో పదహారు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. దాదాపు పన్నెండు అసెంబ్లీ నియోజకవర్గాల్లో టీడీపీ జనసేన అభ్యర్థులు గెలుపొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. రెండు అసెంబ్లీ నియోజకవర్గాల్లో వైఎస్ఆర్సీపీ గెలుపొందే అవకాశాలు ఉన్నాయి. రెండు చోట్ల తీవ్రమైనటువంటి పోటీని నెలకొల్పి ఉందని తెలియజేస్తున్నాం. మరొక జిల్లా గుంటూరు. గుంటూరు నుంచి దాదాపు పదిహేడు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. ఇది ప్రస్తుతం అమరావతి రాజధాని ఈ ప్రాంతంలోనే ఉంది. ఈ ప్రాంతంలో దాదాపు టీడీపీ జనసేన కూటమి పద్నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాల్లో గెలుపొందే అవకాశాలున్నాయి. ఒక్క చోట మాత్రమే వైఎస్ఆర్సీపీ గెలుపొందే అవకాశాలున్నాయి. రెండు చోట్ల తీవ్రమైనటువంటి పోటీ జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరొక జిల్లా ప్రకాశం జిల్లా. ప్రకాశం జిల్లాలో దాదాపు పన్నెండు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. దాదాపు పది అసెంబ్లీ నియోజకవర్గాల్లో టీడీపీ జనసేన కూటమి విజయం సాధించే అవకాశాలు ఉన్నాయి. రెండు అసెంబ్లీ అసెంబ్లీ స్థానాల్లో మాత్రమే వైఎస్ఆర్సీపీ గెలుపొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరొక జిల్లా నెల్లూరు జిల్లా. నెల్లూరు జిల్లా చెప్పంగానే కాంగ్రెస్కి కానీ వైఎస్ఆర్సీపీకి కానీ మంచి పట్టున్నటువంటి జిల్లా. అలాంటి జిల్లాలో పది నియోజకవర్గాలుంటే దాదాపు ఎనిమిది నియోజకవర్గాల్లో వైఎస్ ఎనిమిది నియోజకవర్గాల్లో టీడీపీ జనసేన కూటమి విజయం సాధించే అవకాశాలున్నాయి. రెండు స్థానాల్లో వైఎస్ఆర్సీపీకి ఖచ్చితంగా గెలిచే నియోజకవర్గం అంటూ ఏది కూడా నెల్లూరు జిల్లాలో కనిపించడం లేదు. రెండు స్థానాల్లో మాత్రం తీవ్రమైనటువంటి పోటీ ఉందని చెప్పాలి. మొత్తం నెల్లూరు జిల్లాను తీసుకున్నట్లయితే ఎనిమిది స్థానాల్లో టీడీపీ జనసేన కూటమి విజయం సాధిస్తుంది. రెండు చోట్ల పోటాపోటీ ఎన్నిక జరిగే అవకాశాలు ఉంది. అయితే ఇప్పుడు ముఖ్యమంత్రి సొంత జిల్లా జగన్మోహన్ రెడ్డి గారి సొంత జిల్లా అయినటువంటి కడపలో పరిస్థితిని ఒక్కసారి పరిశీలించినట్లయితే టీడీపీ జనసేన కూటమి నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాల్లో గెలుపొందే అవకాశాలున్నాయి. ఆరు చోట్ల వైఎస్ఆర్సీపీ అభ్యర్థులు గెలుపొందే అవకాశాలున్నాయి. ఇక్కడ పోటాపోటీ స్థానాలు ఏమీ కనిపించడంలో దాదాపు పదిలో వైఎస్ఆర్సీపీ ఆరు, టీడీపీ జనసేన కూటమి నాలుగు గెలుపొందే అవకాశాలు ఉన్నాయి. కర్నూలు జిల్లాలో దాదాపు పద్నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాలకు గాను ఆరు అసెంబ్లీ నియోజకవర్గాల్లో టీడీపీ జనసేన కూటమి విజయం సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరొక ఆరు అసెంబ్లీ నియోజకవర్గాల్లో వైఎస్ఆర్సీపీ అభ్యర్థులు గెలుపొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. రెండు చోట్ల తీవ్రమైనటువంటి పోటీ నెలకొ తీవ్రమైన పోటీ ఉంది. మరొక జిల్లా అనంతపురం జిల్లా. అనంతపురం జిల్లా వ్యాప్తంగా పద్నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. పద్నాలుగు నియోజకవర్గాల్లో దాదాపు పన్నెండు అసెంబ్లీ నియోజకవర్గాల్లో టీడీపీ జనసేన కూటమి విజయం సాధించే అవకాశాలు ఉన్నాయి. మరొక ఇక్కడ కూడా వైఎస్ఆర్సీపీ ఒక్క సీటు కూడా ఖచ్చితంగా గెలుస్తుందనే సీటు ఏ ఒక్కటి కనిపించడం లేదు. దాదాపు రెండు అసెంబ్లీ నియోజకవర్గాల్లో పోటీ తీవ్రంగా కొనసాగుతూ ఉంది. మరొక జిల్లా చిత్తూరు జిల్లా. ఇది మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సొంత జిల్లా. ఈ జిల్లాలో కూడా దాదాపు పద్నాలుగు నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ పద్నాలుగు నియోజకవర్గాల్లో టీడీపీ జనసేన కూటమి ఏడు నియోజకవర్గాల్లో గెలుపొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. నాలుగు నియోజకవర్గాల్లో వైఎస్ఆర్సీపీ అభ్యర్థులు గెలుపొందుతున్నారు. మూడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో పోటాపోటీ కొనసాగే అవకాశాలు కనిపిస్తున్నాయి.
కేడీఆర్ టీం సీనియర్ జర్నలిస్టులు జరిపినటువంటి సర్వే ఫలితంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో టీడీపీ జనసేన కూటమి నూట ఇరవై ఎనిమిది అసెంబ్లీ నియోజకవర్గాల నుంచి నూట నలభై ఐదు నియోజకవర్గాల మధ్య గెలుపొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ఓట్ పర్సంటేజ్ చూసినట్లయితే దాదాపు యాభై మూడు శాతం నుంచి యాభై ఐదు శాతం వరకు ఓట్ పర్సంటేజీ ఈ కూటమికి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరోపక్క అధికార పక్షమైనటువంటి వైఎస్ఆర్సీపీకి రెండు వేల ఇరవై నాలుగులో జరగబోయే ఎన్నికల్లో ఇరవై మూడు నుంచి ముప్పై ఐదు స్థానాలు గెలుపొందే అవకాశాలున్నాయి. ఓటు పర్సంటేజీ ముప్పై ఐదు శాతం నుంచి ముప్పై ఎనిమిది శాతం మధ్య ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరొక పక్కన కాంగ్రెస్, బీజేపీ, మిత్ర ఇతర పక్షాలు, వామపక్షాలు అన్నిటికీ కలిపి కూడా దాదాపు ఐదు శాతం నుంచి పది శాతం వరకు వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఈసారి రెండు వేల ఇరవై నాలుగు జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో మా సర్వే ప్రకారం టీడీపీ జనసేన కూటమి అధికారాన్ని చేపట్టే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీరు ఇలాంటి వీడియోల్ని మరిన్ని చూడాలనుకుంటే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నలుగురి చేత సబ్స్క్రైబ్ చేయించండి, అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.